హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను లడ్డూస్ చేశానండి. ఇవి మోతీచూర్ లడ్డూని మాత్రం కావండి, ఇవి గోధుమ రవ్వతో చేసిన లడ్డూస్ అన్నమాట. చూసారు కదా మోతీచూర్ లడ్డు లాగా ఎంత చక్కగా వచ్చాయో. సో ఇవి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటేనే ఆ లడ్డుకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ వేసుకుంటే బాగుండదు అనమాట. ఆయిల్ వేసుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. నువ్వుల నూనె అలా పల్లీల నూనె స్మెల్ వస్తుందన్నమాట. సో సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే వేసుకోండి, లేదా నెయ్యి ఉంటే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం గోధుమ రవ్వ లడ్డు చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ రవ్వ నేను వన్ కప్ తీసుకుంటున్నానండి. ఆ నెయ్యిలో గోధుమ రవ్వని మనం వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ చిటపటలాడుతూ అంతా చిటపటలాడిపోతే సరిపోతుంది. చిట్లినట్టు అయిపోతే సరిపోతుందండి. ఒక టూ మినిట్స్ జస్ట్ ఆ పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటే చాలు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో ప్రసాదం ఏదైనా కావాలనుకున్నా, ఏదైనా మనం పిల్లలకి ఇన్స్టెంట్గా చేయాలనుకున్న స్వీట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రసాదానికి నైవేద్యానికైనా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. సేమ్ అచ్చం మోతిచూర్ లడ్డులాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా చిట్లినట్టు వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ సేమ్ అదే కడాయిలో నేను తీసుకున్న గోధుమ రవ్వ వన్ కప్ తీసుకున్నాను కాబట్టి వన్ కప్కి త్రీ కప్స్ వాటర్ క్వాంటిటీని వేసుకుంటున్నాను. మీరు ఏ కప్తో అయితే కొలత తీసుకుంటారో అదే కప్పుతో ఎండింగ్ వరకు ఏది తీసుకున్నా కొలత ప్రకారమే అదే కప్పుతో తీసుకోండి. సో ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. బాగా బాయిల్ అయ్యాయి కదా, ఇలా మూత పెట్టేసుకుంటే చూడండి ఎంత బాయిల్ అయ్యాయో. ఇప్పుడు మనం ఈ రవ్వని అందులో కలిపేసుకుందాం. ఇది బాగా కలిసేట్టుగా ఒకసారి మనం ఇలా కలుపుకుందాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా కలుపుకుంటే చాలు. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ చాలు. లో ఫ్లేమ్లో అయితే ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని, ఉడికేటప్పుడు కలర్ ఉంటుంది కదండి, మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ ఫుడ్ కలర్ వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఆరెంజ్ కలర్ ఉంటే ఆరెంజ్ వేస్తున్నాను. మీ దగ్గర ఎల్లో ఉన్నా గ్రీన్ ఉన్నా ఏ కలర్ ఉన్నా కలర్ వేసుకుంటే సరిపోతుంది. కలర్ వేసుకొని కలర్ అంతా ఈక్వల్గా కలిసేట్టుగా మనం బాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఉడికేటప్పుడు కలర్ వేసుకోవాలి. ముందుగా కలర్ వేసుకుంటే బాగుండదన్నమాట. ఉడికేటప్పుడు వేసుకుంటే అది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి టోటల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం వన్ కప్ తీసుకున్నాం కాబట్టి గోధుమ రవ్వని వన్ కప్ షుగర్ని త్రీ బై ఫోర్త్ షుగర్ని నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ షుగర్ తినేవారైతే వన్ కప్ షుగర్ తీసుకున్నా సరిపోతుంది. నేను త్రీ బై ఫోర్త్ షుగర్ అనేది తీసుకుంటున్నాను వన్ కప్ గోధుమ రవ్వకి. చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ టోటల్గా ఉడికిన తర్వాత మాత్రమే మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసుకున్నట్లయితే ఈ రవ్వ అనేది ఉడకదన్నమాట. ఈ టిప్ అయితే అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే రెసిపీ అనేది ఖరాబ్ అయిపోతుందన్నమాట, కరెక్ట్ వేలో రాదు. ఇది షుగర్ అనేది దానికి బాగా ఇంకిపోయేలాగా మనం వేసుకుందాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, వీడియో క్లిప్లో చూపిస్తున్న ప్రకారం వన్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఇలా బాగా కలిసేట్టుగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలా ఇంకొకసారి మనం నెయ్యి కూడా వేసుకొని ఇంకా ఒక్కొక్కసారి పెట్టుకొని వేయించుకుందామండి. నెయ్యి అనేది ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. షుగర్ అనేది టోటల్ రవ్వకి ఇమిడిపోయేలాగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇది బాగా సపరేట్ అయిపోతుంది కదండి. ఒక టూ మినిట్స్ వేయించుకుందాం. ఇది షుగర్ ఉడుకుతుంది, టోటల్గా కలిసిపోతుంది. ఒకసారి మూత తీసి ఇప్పుడు కలుపుకుందామండి. మనం రవ్వ అనేది కలిసేటప్పుడు కడాయికి సపరేట్ అవుతుంది. అలా సపరేట్గా అయ్యేట అవ్వడం స్టార్ట్ అవుతుందని తెలియగానే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న ప్రకారం వన్ స్పూన్ వేసుకుంటూ మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అనేది ఇలా సపరేట్ అవుతుంది చూడండి. నెయ్యి అనేది గోధుమ రవ్వ అనేది టోటల్గా సపరేట్ అయిపోతుంది. ఇంకొకసారి one spoon one table spoon నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇంతేనండి, ఎంతో ఈజీ రెసిపీ, ఎంతో స్వీట్గా ఉండే మోతిచూర్ లడ్డు. అచ్చం మోతిచూర్ లడ్డు లాగే గోధుమ రవ్వ లడ్డు లేదా కేసరి రవ్వ లడ్డు అని కూడా అంటారు. పిల్లలు ఎంతో ఇష్టపడతారు. ఏదైనా దేవుడి నైవేద్యానికి కానివ్వండి, మీరు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా తినాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ చేసి ఇచ్చేయచ్చు. సో ఇంతేనండి. చూసారు కదా, ఇలా సపరేట్ అయిపోయేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మనం ఈ లడ్డు కూర్మాని మొత్తం చల్లార్చుకుంటే సరిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూస్ చేసుకోవాలి. మీకు లడ్డూస్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా చల్లారని చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం లడ్డూస్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ laddu అనేది రౌండ్గా మనం చేసుకుంటే సరిపోతుంది. మనం చేతికి అంటకుండా ఉండాలంటే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి మన చేతికి రాసుకొని లడ్డూస్ చేసుకుంటే మన చేతికి అనేది అది అంటకుండా లడ్డూస్ అనేది ఎంతో పర్ఫెక్ట్గా జారుకుంటూ వస్తాయన్నమాట. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేయికి నెయ్యి అలా వేసుకొని మనం ఇప్పుడు లడ్డూస్ అనేది చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం ఇలా ఉన్న రవ్వ మొత్తాన్ని కూడా లడ్డూస్ చేసేసుకుందాం. టోటల్ అన్ని లడ్లు చేసుకుంటే ఎంతో ఈజీ రెసిపీ. మోతిచూర్ లడ్డు లాగే గోధుమ రవ్వ లేదా కేసరి రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. మోతిచూర్ లడ్డు అనేది మీకు మరో వీడియోలో చెప్తానండి, చూపిస్తాను. అక్క మోతిచూర్ లడ్డు చేసి చూపియండి అని ఎవరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. సో వీటి మీద మనం ముంతమాడి పప్పు కానీ లేదా ఏదైనా సీడ్స్ కానివ్వండి, వాటితో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ముంతమాడి పప్పుతోటి గార్నిష్ చేసుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూసారు కదండి, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెడితే సరిపోతుంది. ఇంతేనండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని నా కామెంట్ బాక్స్లో తెలపండి. ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయనివ్వండి. సో అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే చూస్తున్న వారందరూ కూడా మోతిచూర్ లడ్డులా మీరు కూడా కేసరి రవ్వ చేసుకోవాలనుకుంటున్నారా? చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియో చాలా ఫుల్ యూజ్ అవుతుంది, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఎవరికైనా మన వీడియో నచ్చినట్లయితే అందరికీ సజెషన్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియో సజెషన్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వమని చెప్పి. సో ఇలాంటి రెసిపీస్ మల్ మరెన్నో మన ఛానల్లో చూస్తూనే ఉంటాం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మీకు ఈ లడ్లు దగ్గర నుండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నోరూరించే మోతిచూర్ లడ్డు లాగే అచ్చం గోధుమ రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోయింది. Thanks for watching. Keep smiling. Thank.